congress బీజేపీది ఫెవికాల్ బంధమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేయటం అంటే బీజేపీకి వేయడమే అన్నారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఆదానిని తిట్టి అధికారంలోకి రాగానే దావోస్ వెళ్లి ఒప్పందాలు చేసుకుని వచ్చారని విమర్శించారు. తమ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటికి వచ్చి వివరాలు తీసుకుని సంక్షేమ పథకాలు అందించామన్న కేటీఆర్ congress ప్రభుత్వం వచ్చాక ప్రజలను రోడ్డుపైకి వచ్చి లైన్లు కట్టమని చెప్తుందని ఆయన ఆరోపించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని కార్యకర్తలు కేటీఆర్ పిలుపునిచ్చారు.
सब सब लोग अपने मुट्ठी उठा जरा हाथ उठा लो, జై తెలంగాణ. గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు, హైదరాబాద్ నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ మాగంటి గోపీనాథ్ గారికి, గౌరవనీయులు మరి congress party యొక్క ఆలోచన విధానం నచ్చక మరి మనతో పాటు ఇచ్చేసి మొన్న మన గెలుపులో ఇంపార్టెంట్ పాత్ర పోషించిన సోదరులు షేక్ అబ్దుల్ సో పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం, హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇప్పుడే సోదరులు గోపీనాథ్ గారు చెప్తున్నారు, మా ఆడబిడ్డలైతే పొద్దున తొమ్మిదిన్నర నమస్కారాలు కూడా మా ఆడబిడ్డలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మన గవర్నమెంట్లోకి తిరిగి రావాలి, మనం తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చూడాలి అని గట్టిగా అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకున్నారు. మీ అందరికీ హృదయపూర్వకంగా ఇక్కడ.